మమ్మల్ని ఏడిపిస్తాను, మరి మేము ఏం చేయాలని అడగాలనా? మరి ఏం అడగాల? లేకపోతే రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకోవాలనా? కాళ్ళు పట్టుకొని ఈ దగ్గర మాటలు మాట్లాడకండి అని మా అమ్మకి నేను చెప్పాలనా? ఏం చెప్పాలండి? చాలా బాధాకరంగా ఉందండి. నేను మాట్లాడడానికి, ఇలాంటి మాటలు మాట్లాడడానికి నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి. ఫైర్ బ్రాండ్ అయ్యి ఉండి ఇవాళ అతను ఎన్నిసార్లు కంటతడి పెట్టినా నాకు తెలుసు, డాటర్ గా నాకు తెలుసు. ఎందుకమ్మా ఫైల్ ఇయ్యవు అని నేను పోనమ్మా, నేను నా ఫైల్ ఇయ్యలేను, ఆయన దగ్గర పోతే ఇటు ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాటలు ఉన్నాయి.
ఎవరు మేడం ఆయన అంటే ఎవరు, ఏమంటున్నారు?
రేవంత్ రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడండి ఆయన. మా అమ్మతోని అసలు ఆయన తక్కువ మాట్లాడిందే ఉండదు. ఇష్టం ఉండకూడదు అండి. అంటే బీసీలు అంటే అంత చులకని భావం ఎందుకండి? ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో. ఇప్పటివరకు బయటికి రాలేదు, నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. ఢిల్లీలో అందరూ ఖర్గే గారు ఉన్నారు, అందరూ మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు, సీఎం ఉన్నారు, ఖర్గే ఉన్నారు, అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే, కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది, పిఏ మీకు అందజేస్తున్నారో లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కనున్న ఖర్గేకి హిందీలో, ఇగో ఇందుకే ఈమె ఇందుకే ఇంటికి రానియా, ఏమన్నంటే ఏదో ఒకటి చెప్తుంది, ఒక పిటిషన్లు పట్టుకొని వస్తుంది, 10 పనులు పట్టుకొని వస్తుంది, ఈ పని చేయంటది, ఆ పని చేయంటది, ఈ పని చేయంటది. మరి ఏడికి పోవాలండి? పని చేయొద్దా? ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా? మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి. ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్నా అప్పటికప్పుడు పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పటికప్పుడు పోయినా. ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ? జ్యోతి ఏది పిలిపిస్తారు? జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా? దేని గురించి ఏడ్చింది? ఏడ్చిందా? ఎందుకు?
ఏమన్నారు? ఏమని చెప్పింది? ఏమని చెప్పింది?
ఏమని చెప్పింది చెప్పు. చెప్పండి.
పేపర్స్ తీసుకెళ్తే పని చెప్పలేదు, పట్టించుకోవట్లేదు అది అని.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
గట్టి గట్టి చెప్పు, ఇంకా గట్టి చెప్పు.
కొంచెం లౌడ్గా చెప్పండి.
అంటే మా మేడం గారు పేపర్స్ అవి తీసుకెళ్తారు కదండి, అంటే పిటిషన్స్ తీసుకెళ్తారు కదా, పట్టించుకోరు.
ఏం జరిగింది? ఏమని
కొంచెం మాట్లాడి
నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా హార్ష్ గా మాట్లాడిందేను.
మాట్లాడారు.
తర్వాత ఏడొచ్చి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా, డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని, మా అమ్మని అది చేసి వెళ్ళారండి. డాలీ శర్మ వచ్చి కాసేపు కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు.
ఫైనల్గా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మీరేమని చెప్తారు?
బీసీలను నొక్కుతున్నారండి. బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు. ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెనక్కి పిస్తలని అంటగడుతున్నారు. ఈ అంటగట్టుడేదో మా నాన్నకి ఆర్మ్స్ యాక్ట్ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్. ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ ఎటువంటి హాని జరిగినా మాత్రం దానికి పూర్తి బాధ్యత.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.